telugu లో stock market technical analysis ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో intraday ట్రేడింగ్ కు స్టాక్స్ను ఏ విధంగా సెలెక్ట్ చేయడం అన్నది మనం చూద్దాం. ఇది ఒక సింపుల్ టెక్నిక్. అలాగే intraday లో ట్రేడింగ్కు మనం స్టాక్స్ను సెలెక్షన్ మెథడ్స్ చూసినట్లయితే మనకు చాలా మెథడ్స్ అవైలబుల్ ఉన్నాయి. కొంతవరకు కొన్ని సక్సెస్ఫుల్ మెథడ్స్ అని చెప్పుకోవచ్చు, కొంతవరకు కొన్ని వచ్చేసి లో సక్సెస్ఫుల్ మెథడ్స్ అని చెప్పేసి, ఫెయిల్యూర్ మెథడ్స్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు అనమాట. సో ఇలాంటి మెథడ్లో మనకు వచ్చేసి ఇక్కడ ఒక మెథడ్ను మనం చూస్తున్నాం. intraday లో ట్రేడ్ చేసేటువంటి ప్రతి ట్రేడర్కు లేకుంటే కొత్తగా వచ్చేటువంటి ట్రేడర్స్కు ప్రతి ఒక్కరికి కూడా ఉన్నటువంటి డౌట్ కానీ కన్ఫ్యూజన్ కానీ ఏంటంటే ఎలాంటి స్టాక్స్ను మనం సెలెక్ట్ చేసుకుని మనం ట్రేడ్ చేయాలి. సో దాంతోపాటుగా చాలామంది ఏం చేస్తుంటారంటే కొన్ని స్టాక్స్ను టెర్మినల్స్కి యాడ్ చేసుకుని ఒక ఫైవ్ ఫైవ్ స్టాక్స్ కానీ టెన్ స్టాక్స్ కానీ టెర్మినల్కి యాడ్ చేసుకుని అవే స్టాక్స్ను ఎవ్రీ డే కూడా ట్రేడ్ చేస్తుంటారు. సో ఈ విధంగా మనం ట్రేడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక రోజు వచ్చేసి గెయిన్ చేయడం, లేకుంటే ఇంకో రోజు లాస్ కావడం. So majority of the days loss అనేది జరుగుతూ ఉంటుంది. సో లెస్సర్ డేస్ వచ్చేసి మనకు తక్కువ రోజులు గెయిన్ కావడం, అలాగే majority of the days loss కావడం, అలాగే తక్కువ సందర్భాలలో మనకు తక్కువ గెయిన్ అనేది వస్తుంటుంది, తక్కువ గెయిన్ వస్తుంది, లాస్ అయినప్పుడు ఎక్కువ లాస్ అనేది వస్తుంటుంది అనమాట. సో ఈ ఇష్యూని మనం ఓవర్కమ్ చేయాలంటే ఖచ్చితంగా మనం technical గా మనం వచ్చేసి ఒక సైంటిఫిక్ వేలో మనం ఖచ్చితంగా స్టాక్స్ను పిక్ చేసుకోవడం, లేకుంటే technical analysis బేస్ మీద చేసుకుని మనం స్టాక్స్ను పిక్ చేసుకోవడం చేయాలి. సో ఇది ఒక సింపుల్ మెథడ్ అని చెప్పుకోవచ్చు. అలాగే మనకు వచ్చేసి ఇంకా బెటర్ మెథడ్స్ కూడా మనకు వచ్చేసి అవైలబుల్లో ఉన్నాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే మేజర్గా వచ్చేసి ఒక స్టాక్ను ఏ ట్రెండింగ్లో ఫాలో అవుతుందని చెప్పేసి చూసుకొని మనం దాన్ని పిక్ చేసుకోవడం అనేది జరుగుతుంది అనమాట. సో టాపిక్లోకి వెళ్ళే ముందుగా నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి మిత్రుడు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి telugu మిత్రులకు share చేయండి. దాంతోపాటుగా ఎవరైనా సరే technical analysis గురించి నేర్చుకోవాలనుకున్నా మీరు వచ్చేసి నన్ను కాంటాక్ట్ కావచ్చు. డిస్క్రిప్షన్లో నేను ఈమెయిల్ ఐడి కానీ అలాగే మొబైల్ నెంబర్ కానీ ఇవ్వడం జరిగింది, మీరు నన్ను కాంటాక్ట్ కావచ్చు. అదేవిధంగా అప్స్టాక్లో కానీ Zerodha లో కానీ మీరు అకౌంట్స్ ఓపెన్ చేయాలనుకుంటే మీరు నా రెఫరల్ కింద ఓపెన్ చేయొచ్చు. ఓపెన్ చేసినట్లయితే మీకు బుక్స్ కానీ అలాగే కొన్ని రకాలైనటువంటి బెనిఫిట్స్ కానీ మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. సో డిస్క్రిప్షన్లో మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. డిస్క్రిప్షన్లో ఉన్న లింక్తో మీరు డైరెక్ట్గా అకౌంట్లు ఓపెన్ చేసుకోవచ్చు. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే కరెక్ట్ స్టాక్ సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక స్టాక్ను మనం సెలెక్ట్ చేసుకుని ఎండ్ ఆఫ్ the day వరకు దాన్ని వెయిట్ చేయడం కానీ, లేకుంటే దాంట్లో ఎగ్జిట్ కావడం కానీ, లేకుంటే దాన్ని profit బుక్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే intraday ట్రేడర్స్ అంతా కూడా ఎండ్ ఆఫ్ the డేకి బుక్ చేసుకోవడం, profit బుక్ చేసుకోవడం, లేదా లాస్ను బుక్ చేసుకోవడం, ఎగ్జిట్ అయిపోయి తిరిగి రీఎంటర్ అవుతూ ఉంటారు అనమాట. సో ఎందుకంటే intraday లో మేజర్గా మనకు వచ్చేసి ఈ షార్ట్ టర్మ్ ట్రేడింగ్ కానీ లేకుంటే intraday ట్రేడింగ్ కానీ ఏ విధంగా నడుస్తుందంటే విత్ ఇన్ the డేలో మనం వచ్చేసి స్టాక్స్ను స్క్వేర్ ఆఫ్ చేసుకోవడం, సో తిరిగి ఫ్రెష్గా రీఎంటర్ కావడం, సో నెక్స్ట్ డే రీఎంటర్ కావడం అనేది జరుగుతుంది. అదే మనం కరెక్ట్ స్టాక్ను ఎంపిక చేసుకోకపోయినట్లయితే మనం ఎండ్ ఆఫ్ the డేలో లాస్ను బుక్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఎన్ని స్టాక్స్లో మనం ఎంటర్ అయ్యాము లేదా ఎంత అమౌంట్ను మనం ఇక్కడ ఇన్వెస్ట్ చేసామన్నది కాకుండా ఎంత మొత్తంలో ఎంత పర్సంటేజ్ వైజ్ మనం వచ్చేసి గెయిన్స్ కూడా చేసుకుంటున్నాం అన్నది కూడా మనకి ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఈ స్టాక్ సెలెక్షన్ అనేది బేసిక్ గా మనకు వచ్చేసి మేజర్ రోల్ ను ప్లే చేస్తుందని చెప్పుకోవచ్చు. సో స్టాక్ సెలెక్షన్ అనేది ఎప్పుడైతే మనకు కరెక్ట్ గా ఉంటుందో, స్టాక్ సెలెక్షన్ అనేది ఎప్పుడైతే మనం పర్ఫెక్ట్ గా తీసుకోగలమో, కొంతవరకు ఎప్పుడైతే మనకు వచ్చేసి more than fifty percent success rate అనేది ఉంటుందో స్టాక్ సెలెక్షన్ లో, అప్పుడు వచ్చేసి మనం ఎక్కువ గెయిన్ చేసుకునే దానికి ఇక్కడ అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక సింపుల్ మెథడ్ ను ఒక దాన్ని చూద్దాం. చాలా మంది ఎక్స్పీరియన్స్ ట్రేడర్స్ వచ్చేసి ఈ మెథడ్ ను ఆల్రెడీ యూజ్ చేస్తుంటారు. సో యూజ్ చేస్తున్నా సరే ఒకసారి చూడండి. సో కొంచెం technical వేలో సైంటిఫికల్ గా ఉంటుంది ఈ మెథడ్. సో ఈ మెథడ్ లో మనం వచ్చేసి మేజర్ గా క్రైటీరియాస్ ఏంటంటే మనం వచ్చేసి నైన్ ట్వంటీ ఫైవ్ తర్వాత మనం ఈ మెథడ్లో ఎంటర్ కావచ్చు. నైన్ ట్వంటీ ఫైవ్ తర్వాత మనం వచ్చేసి ఈ స్టాక్స్ను పిక్ చేసుకోవచ్చు. నైన్ ట్వంటీ ఫైవ్ కన్నా ముందుగా మనం వచ్చేసి ఈ స్టాక్స్ను పిక్ చేయకూడదు, ఎందుకంటే అవి వచ్చేసి ట్రెండింగ్లో ఉండవు. సో అవి వచ్చేసి ఓపెన్ హైలో కావడం కానీ, లేకుండా ఉంటే ఎక్కువ బులిష్ ట్రెండ్లో కానీ బేరిష్ ట్రెండ్లో కానీ ఓపెన్ అయి ఉంటాయి స్టార్టింగ్ ఆఫ్ the డేలో. సో ఎప్పుడైనా సరే మనం చూసినట్లయితే ప్రీవియస్ డేకి కరెంట్ డేకి కంపారిజన్ చేసి ఒక స్టాక్ను మనం గమనించినప్పుడు మనకు ఏదైనా ఒక స్టాక్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ రూపీస్లో ఉన్నటువంటి స్టాక్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి వన్ హండ్రెడ్ అండ్ వన్లో ఓపెన్ కావడం, తిరిగి అది డ్రాప్ కావడం కానీ అప్ కావడం కానీ జరుగుతుంది అనమాట. First ten to fifteen minutes టైంలో మనకు ఆ విధంగా జరుగుతుంది అనమాట. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఒక ten to fifteen minutes gap ఇచ్చి ఆ తర్వాత మనం వచ్చేసి ఈ స్టాక్ సెలెక్షన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. సో స్టాక్ సెలెక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా స్టార్ట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. అలాగే ఎంట్రీ అండ్ ఎగ్జిట్ క్రైటీరియాస్ ఏ విధంగా అన్నది కూడా మనం క్లియర్గా ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ మనం వచ్చేసి N S E India dot com వెబ్సైట్ని ఓపెన్ చేసాం. N S E India dot com website వచ్చేసి మనకు అందరికీ కూడా తెలుసు. సో ఈ వెబ్సైట్ను మనం ఓపెన్ చేసిన తర్వాత ఈ వెబ్సైట్ మనం ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి market పాజిటివ్గా ఉందా లేకుంటే నెగిటివ్గా ఉన్నది అన్నది మనం చూసుకోవాలన్నమాట. market పాజిటివ్గా ఉందా లేకుంటే నెగిటివ్గా ఉందా అన్నది మనకు చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ వచ్చేసి చాలా మంది చేసేటువంటిది ఏంటంటే market నెగిటివ్గా ఉన్నా లేకుంటే పాజిటివ్గా ఉన్నా సెల్లింగ్ బయింగ్ రెండు కూడా చేస్తుంటారు. కానీ ఇక్కడ సక్సెస్ రేట్ను పెంచుకోవడం కోసం, సక్సెస్ రేట్ను ఎక్కువ చేసుకోవడం కోసం మనం వచ్చేసి ఇక్కడ ఒక technical వేలో మనం వచ్చేసి ఇక్కడ ఫాలో అవుతాం. సో మనం వచ్చేసి ఇక్కడ వచ్చేసి market చూసినట్లయితే మన మనకు market పాజిటివ్గా ఉందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నటువంటి నెంబర్ వచ్చేసి పాజిటివ్గా ఉందనుకోండి. సో పాజిటివ్ అనేది ఎంతైనా కావచ్చు, అది టెన్ కావచ్చు, ఫిఫ్టీన్ కావచ్చు, ట్వంటీ కావచ్చు. సో అలాగే మనం ఇక్కడ వచ్చేసి డౌన్లో అడ్వాన్సెస్ డిక్లైన్స్ కూడా ఒకసారి చూసుకోవాలి. సో అడ్వాన్సెస్ డిక్లైన్స్ లో అడ్వాన్సెస్ డిక్లైన్స్ లో మనకు మెజారిటీ ఏది ఉందనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. So for example for example మనకు వచ్చేసి ఇక్కడ ఇక్కడ పాజిటివ్గా ఉండేసి ఇక్కడ పాజిటివ్గా more than twenty five positive వచ్చేసి అంటే nifty ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ స్టాక్స్ వచ్చేసి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. సో ఇది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అనమాట. ఇది ఫిఫ్టీ స్టాక్స్ అనేటివి మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో ఈ ఫిఫ్టీ స్టాక్స్ లో మనకు majority of the stocks, for example ఇక్కడ వచ్చేసి థర్టీ త్రీ వచ్చేసి పాజిటివ్గా ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసి సిక్స్టీన్ వచ్చేసి పాజిటివ్గా ఉన్నాయి, నెగిటివ్గా ఉన్నాయి. అలాగే ఒకటి వచ్చేసి అన్చేంజ్డ్లో ఉందన్నమాట, అన్చేంజ్డ్లో ఒకటి ఉందన్నమాట. కాబట్టి మనం వీటిలో ఏవైతే ఎక్కువగా ఎక్కువ నెంబర్స్ వచ్చేసి ఏ సైడ్ అయితే ఉంటాయో ఆ సైడ్న మనం ట్రేడింగ్ అనేది చేసుకున్నట్లయితే మనకు ఎక్కువ సక్సెస్ రేట్ వచ్చేదానికి ఇక్కడ అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎక్కువ సక్సెస్ రేట్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డిక్లైన్ సైడ్ ఉందనుకోండి, మనం సెల్ సైడ్ వెళ్తాం. అలాగే అడ్వాన్సెస్ సైడ్ ఉంటే మనం వచ్చేసి బై సైడ్కి వెళ్తాం అనమాట. దాన్ని బేస్ రూల్గా గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో చాలా మంది ఏం చేస్తుంటారంటే బయింగ్ సెల్లింగ్ రెండు కూడా చేస్తుంటారు. అలాంటప్పుడు కొన్ని విధాలుగా సక్సెస్ రేట్ అనేది తగ్గేదానికి ఇక్కడ అవకాశం అనేది ఉంటుంది. సో ఆ తర్వాత మనం ఇక్కడ వచ్చేసి ఏం డిఫైన్ చేసుకున్నాం, అడ్వాన్సెస్ వచ్చేసి ఎక్కువ ఉన్నాయి కాబట్టి, అలాగే ఇక్కడ ఇక్కడ కూడా మనకు వచ్చేసి గ్రీన్లో ఉంది కాబట్టి మనం బై సైడ్ వెళ్తాం. బై సైడ్ వెళ్ళేసి ఇక్కడ లైవ్ market లో టాప్ గెయినర్స్ అని చెప్పేసి లైవ్ అనాలిసిస్లో టాప్ గెయినర్స్ లూజర్స్ అని చెప్పేసి మనకి ఏదైతే ఉందో దాని మీద మనం క్లిక్ చేస్తాం అనమాట. సో క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ వచ్చేసి టాప్ టెన్ గెయినర్స్ కానీ, టాప్ టెన్ గెయినర్స్ కానీ, టాప్ టెన్ లూజర్స్ కానీ మనకు వచ్చేసి nifty ఫిఫ్టీలోనే తీసుకుంటాం మనం. nifty ఫిఫ్టీలో టాప్ టెన్ గెయినర్స్ కానీ అలాగే టాప్ టెన్ లూజర్స్ కానీ మనకు వచ్చేసి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఈ రెండింటిని కూడా మనం తీసుకుంటాం అనమాట. తీసుకున్న తర్వాత మనం ఆల్రెడీ market ట్రెండ్ గురించి డిస్కస్ చేసుకున్నాం. market ట్రెండ్ అంటే మనకు పాజిటివ్గా ఉందా నెగిటివ్ ఉందా అన్నది కూడా డిస్కస్ చేసుకున్నాం. సో ఇక్కడ మనకు వచ్చేసి పాజిటివ్గా ఉంది కాబట్టి మనకు వచ్చేసి టాప్లో ఉన్నటువంటి ఫోర్ స్టాక్స్ కానీ ఫైవ్ స్టాక్స్ కానీ ఏవైతే ట్రెండింగ్లో ఉన్నాయో టాప్ గెయినర్స్గా ఉన్నాయో వాటిని మనం బై చేసుకోవచ్చు అనమాట. అంటే ఇనిషియల్గా ఎప్పుడైతే మనకు వచ్చేసి నైన్ ట్వంటీ ఫైవ్కు నైన్ థర్టీకి ఈ మధ్యలో మనకి ఏవైతే స్టాక్స్ ఉంటాయో ఆ స్టాక్స్ తీసుకొని మనం వచ్చేసి బై చేసుకోవచ్చు అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఇక్కడ నేను కొన్ని స్టాక్స్ను తీసుకుంటాను. కొన్ని స్టాక్స్ తీసుకొని వాటి చార్ట్ ప్యాటర్న్స్ కూడా మనం చూద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి యాక్సిస్ బ్యాంక్ చూస్తున్నాను నేను. యాక్సిస్ బ్యాంక్ చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి నేను వచ్చేసి త్రీ మినిట్స్ క్యాండిల్ను సెలెక్ట్ చేసుకున్నాను. త్రీ మినిట్స్ లేకుంటే వన్ మినిట్ క్యాండిల్ను సెలెక్ట్ చేసుకున్నాం. సో వన్ మినిట్ క్యాండిల్ను ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నట్లయితే వన్ మినిట్ క్యాండిల్లో మనకు వచ్చేసి పూర్తిగా చూడలేకున్నాం కాబట్టి మనం త్రీ మినిట్స్ క్యాండిల్ను సెలెక్ట్ చేసుకున్నాం. సో త్రీ మినిట్స్ క్యాండిల్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకు వచ్చేసి ఇక్కడ చూసినట్లయితే మనము ఇక్కడ వచ్చేసి nine twenty five nine twenty five ఈ టైంలో మనం బై చేయడానికి అవకాశం అనేది ఉందన్నమాట. నైన్ ట్వంటీ ఫైవ్ ఈ టైంలో మనం బై చేయడానికి అవకాశం అనేది ఉంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనకు ప్రైస్ వచ్చేసి five fifty one five fifty వన్గా ప్రైస్ అనేది ఉంది. సో ఈ విధంగా మనం బై చేస్తే బై చేసినట్లయితే మనం వచ్చేసి స్ట్రిక్ట్ స్టాప్ లాస్ ఆర్డర్ను, స్టాప్ లాస్ ఆర్డర్ అనేది ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే ప్రీవియస్ డే క్లోజింగ్ ప్రైస్ కన్నా అబోలో మనం స్టాప్ లాస్ ఆర్డర్ను ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే కరెంట్ స్టాక్ ప్రైస్ చూసినట్లయితే ఎక్కువ పాజిటివ్గా వెళ్ళేదానికి ఇక్కడ అవకాశం అనేది ఉందన్నమాట. ఎప్పుడైతే market కూడా పాజిటివ్గా ఉండి అలాగే మనకి ఇక్కడ స్టాక్ కూడా మనకు టాప్లో ట్రేడ్ అవుతుంటే, ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి నెగిటివ్గా నెగిటివ్ ట్రెండ్లో ఉన్నటువంటి market లో అయితే టాప్ లూజర్లో ఉండేసి పాజిటివ్ ట్రెండ్లో ఉన్నటువంటి market లో అయితే టాప్ గెయినర్గా ఉన్నట్లయితే మనం అలాంటి స్టాక్స్ తీసుకున్నట్లయితే ఇక్కడ చూసినట్లయితే మనం ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్టీ టూలో ఎంటర్ అయ్యేదానికి ఇక్కడ స్కోప్ అనేది ఉంది. ఫైవ్ ఫిఫ్టీ టూలో ఎంటర్ అయ్యేదానికి స్కోప్ అనేది ఉంది. ఇక్కడ వచ్చేసి నైన్ ట్వంటీ సెవెన్, నైన్ థర్టీకి మనం చూసినట్లయితే five fifty one, five fifty టూలో, ఫైవ్ ఫిఫ్టీ త్రీలో ఎంటర్ అయ్యేదానికి స్కోప్ ఉంది. అయితే ఆ తర్వాత మనకు ఎండ్ ఆఫ్ the day వరకు మనం గమనించినట్లయితే హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ సెవెంటీ ఫైవ్ వరకు మనకి వెళ్ళేదానికి స్కోప్ అనేది ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ వచ్చేసి ఇంకోటి గమనించినట్లయితే మనం మేజర్గా ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత, స్టాక్ను సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం వచ్చేసి అప్ టు వన్ పర్సెంట్ వరకు మనం రిటర్న్స్ను ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అయితే స్టాప్ లాస్ మాత్రం ప్రీవియస్ డే క్లోజింగ్ ప్రైస్ ఎప్పుడైతే డ్రాప్ అవుతుందో అప్పుడు వచ్చేసి మనం వచ్చేసి ఎగ్జిట్ కావాల్సిన అవసరం అనేది ఉంటుందన్నమాట. అదే మనం సెల్ సైడ్కి వెళ్ళినట్లయితే సెల్ సైడ్ కూడా మనకు ప్రీవియస్ డే క్లోజింగ్ ప్రైస్ కన్నా ఎప్పుడైతే రివర్స్ ఆర్డర్లో వెళ్తుందో అప్పుడు మనం ఎగ్జిట్ కావాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం ఈ సింపుల్ టెక్నిక్ యూజ్ చేసి మనం స్టాక్స్ను పిక్ చేసుకోవచ్చు. స్టాక్స్ను పిక్ చేసుకుని వీటిలో తక్కువ క్వాంటిటీలో ఎంటర్ కాండి. ఎప్పుడైతే ఇనిషియల్గా మీరు ట్రేడ్ చేస్తుంటారో తక్కువ క్వాంటిటీలో ఎంటర్ కాండి. అలాగే ఈ స్ట్రాటజీస్ని ఎవరైతే యూజ్ చేయాలనుకుంటారో లైవ్ ట్రేడింగ్లో అలాంటి వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా పేపర్ ట్రేడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఏ స్ట్రాటజీ తీసుకున్నా లేకుంటే ఏదైనా సరే మనం అనలైజ్ చేస్తున్నప్పుడు కూడా మనం పేపర్ ట్రేడింగ్ అనేది కంపల్సరీ అవసరం. పేపర్ ట్రేడింగ్ చేసిన తర్వాత వీటి రిజల్ట్స్ను అబ్జర్వ్ చేసి